హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శీతాకాలం వచ్చేసిందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దగ్గులు జలుబులు వెంటాడుతూనే ఉంటాయి. ఈ మధ్యకాలంలో న్యూస్లో ఎక్కువగా కాఫ్ సిరప్ వాడటం వల్ల చిన్నపిల్లలు చనిపోయారు అని చెప్పేసి చూసాం కదండి. అది చూసినప్పటి నుంచి దేనికి సిరప్ వాడాలన్నా భయం వేస్తుందండి. మన వంటిల్లే పెద్ద వైద్యశాల. మ్యాక్సిమం న్యాచురల్గా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మరీ సివియర్ అయితేనే డాక్టర్ని సంప్రదించాలండి. కానీ డాక్టర్ పర్యవేక్షణలోనే మెడిసిన్ తీసుకోండి. నేను ఇంట్లో పిల్లలకి ఏం ఫాలో అవుతానో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ సన్లైట్లోని ఉండాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎర్లీ మార్నింగ్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ సన్లైట్ తగిలేలాగా చూసుకోవాలి. ఇంకా వీళ్ళకి జలుబు బాగా చేసినట్లయితే నేను కొబ్బరి నూనెలో వెల్లుల్లిపాయలు వేసి బాగా మరగబెడతానండి. తర్వాత ఆయిల్ చల్లారిపోయిన తర్వాత మనకి పిల్లలకి ఆయిల్స్ పట్టు అంటారు కదా, కొంచెం పైకి కిందకి ఊగుతూ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఏం చేయాలంటే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కొంచెం పసుపు వేసేయాలండి. దీన్ని మా సైడు పసుపు పట్టు వేయడం అంటారు. అదే 1 ఇయర్ బిలో పిల్లలకైతే మదర్ ఎలాగా ఫీడింగ్ చేస్తారు కాబట్టి బ్రెస్ట్ మిల్క్ కొద్దిగా వేసి పసుపు వేస్తే వాళ్ళకి ఏంటంటే హీట్ జనరేట్ అయ్యి కోల్డ్ అనేది తగ్గుతుందండి. అలాగే నేనైతే అరికాలులో కూడా నూనె అప్లై చేసి కొంచెం పసుపు రాసి సాక్స్ అయితే వేసేస్తాను. సాక్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఆ ఫ్లోర్ అంతది పసుపు అంటుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి కూడా బాగా హీట్ వస్తూ ఉంటుంది. సో దీనివల్ల కోల్డ్ అయితే తగ్గుతుందండి. మా పిల్లలకైతే నేను ఇదే చేస్తాను. ఇది మాత్రం 100కి 100% వర్కౌట్ అవుతుందండి. మ్యాక్సిమం నేను అసలు సిరప్ జోలికే వెళ్ళను. ఇప్పుడనే కాదు, ఇంతకుముందు కూడా వెళ్ళేదాన్ని కాదు, మరీ ఎక్కువగా ఉంటే తప్ప. ఇంకా మనం న్యాచురల్ సిరప్కి ప్రిపేర్ చేసుకోవాలండి. అది ఎలాగంటే గోరువెచ్చని వాటర్ కొద్దిగా తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ మనం హనీ వేసుకోవాలి. హనీని వేడి వాటర్లో వేయకూడదండి, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. ఇంకా దాంట్లో ఒక 2 చుక్కలు నిమ్మరసం పిండుకుని బాగా కలిపేసుకోవాలి. అంతే, మనకి న్యాచురల్గా సిరప్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. దీన్ని చిన్నవాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఎవరైనా సరే అండి, ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే పరగడుపుని తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మంచి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా సిట్రస్ ఫ్రూట్స్ అండి, ఇవి సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి. చాలామందిలో ఉన్న అపోహ ఏంటంటే ఇటువంటి తినటం వల్ల జలుబు వస్తుందని చెప్పేసండి. కానీ అదేం జరగదు. కొంతమందికి పడకపోవచ్చు, కానీ వీటి వల్ల జలుబు రావటం అనేది జరగదు. మనకి ప్రకృతి ఏదైనా సీజన్ వైజ్ ఇచ్చిందంటే అది మనకి ఉపయోగపడుతుంది కాబట్టి మనకి ఆ సీజన్లో అవి వస్తాయండి. ఇప్పుడు మనకి కోవిడ్ టైంలో వ్యాక్సిన్ ఇచ్చారు, మనకి కరోనా వైరస్ని లోపలికి పంపించారు. ఆ టైంలో వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అందరికీ ఫీవర్ వచ్చింది. టెస్ట్ చేసుకుంటే కంపల్సరీ అందరికీ కరోనా పాజిటివ్ అనే వస్తుంది. అలాగని కరోనా వచ్చేసినట్టు కాదు కదండి. అలాగే ఇవి తీసుకుంటున్నప్పుడు కొంచెం జలుబు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే మన జలుబుతో పోరాడే ఇమ్యూనిటీని అవి బూస్ట్ చేయడంలో కొంచెం కామన్గా జరగచ్చు, కానీ దానివల్ల అయితే రాదండి. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. శీతాకాలం మొత్తం డైలీ కూడా మా పిల్లలిద్దరూ ఆరెంజెస్ అయితే తింటారు. వాళ్ళకైతే సైడ్ ఎఫెక్ట్స్ లేదు. కొంతమందికి వస్తే అది వాళ్ళకి పడకపోవచ్చు, నేను వాళ్ళని కూడా ఏం తప్పు పట్టట్లేదు. కానీ చాలా మంచిదండి హెల్త్కి ఆరెంజెస్ కానీ అలాగే జామకాయలు కానీ అవిని. ఈ ఆరెంజ్ తొక్కలు కూడా బాగా హెల్ప్ అవుతాయండి. ఇవి ఎండ పెట్టేసుకున్నాక పౌడర్ చేసుకున్నాక దాంట్లో కొంచెం పాలు పసుపు వేసుకుని ఫేస్కి అప్లై చేస్తే ఫేస్ కూడా నిగనిగలాడుతూ చాలా బాగుంటుందండి. ఇంకా మనం హోమ్ మేడ్ విక్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మనం కొద్దిగా కొబ్బరి నూనె ఆయిల్ కానీ లేదు అంటే ఆవు నెయ్యి అయినా తీసుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర ఆవు నెయ్యి లేదు కాబట్టి నేను కొబ్బరి నూనెతో చూపిస్తున్నాను. అందులో ఒక 3 నుంచి 4 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలండి. మీ దగ్గర ముద్ద అత్త కర్పూరం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే అండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెలో తీసుకోండి, ఎందుకంటే కొంచెం మాడే ఛాన్స్ ఉంటుంది కదా. నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం అది మాడింది ఆ గిన్నె. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ స్టవ్ వెలిగించేసాక గిన్నె పెట్టండి. గిన్నె పెట్టాక స్టవ్ వెలిగించొద్దు, ఎందుకంటే ఫ్లేమ్ పైకి వస్తే ఆ కర్పూరం ఉంటుంది కదా, దానివల్ల అది మండిపోతుందండి కొంచెం. అందుకు ముందు స్టవ్ వెలిగించి ఆ గిన్నె పెట్టి జాగ్రత్తగా కొంచెం హీట్ మాత్రమే వచ్చేలాగా బాగా మరగబెట్టుకోండి. లేదు అంటే క్యాండిల్ వెలిగించి క్యాండిల్ మీద కూడా మరగబెట్టుకోవచ్చు. తర్వాత ఏం చేయాలంటే స్టవ్ గిన్నె తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, మనకి హోమ్ మేడ్ విక్స్ అనేది అయిపోయిందండి. ఇది మనకి త్రోట్కి, నెక్స్ట్ లంగ్స్కి, అది వెనకాల వీపు భాగంలో అవి పిల్లలకి బాగా అప్లై చేస్తే వాళ్ళకి మంచిగా ఊపిరి అయ్యి అందుతుందండి, మంచిగా పనిచేస్తుంది. విక్స్ కూడా వాడకం మంచిది కాదు, ఆల్రెడీ అమెరికా అంటే కొన్ని దేశాలు బ్యాన్ చేసాయని కూడా అంటున్నారు కదా. తర్వాత ఈ ఆయిల్ కొంచెం చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం అప్లై చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి మనం పాలు ఇస్తాం కదండి, కాచిన పాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి అందులో కొంచెం చిటికెడు పసుపు వేయండి. ఇది కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. కోల్డ్ వచ్చినా కాఫ్ వచ్చినా సరే వాళ్ళు కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి తాగుతారు. ఫస్ట్లో పెట్టి చేసినా కానీ అలవాటు అయ్యి కొద్దీ తాగుతారు. మా పిల్లలు అయితే ఇది తాగుతున్నారండి. ఇది కూడా హెల్ప్ అవుతుంది, న్యాచురల్గానే పనిచేస్తాయండి. ఇవేమీ సైడ్ ఎఫెక్ట్స్ అవి చూపించవు. కొంచెం లేటుగా తగ్గుతుంది మెడిసిన్ మీద, కానీ తగ్గుతుందండి. మెడిసిన్ వాడి భయపడే కన్నా ఇదే బెటర్ కదా. ఇంకా మనం టీ పెట్టుకుంటూ ఉంటాం కదండి డైలీ, అందులో కొంచెం చిన్న ముక్క అల్లం కానీ అల్లం దంచేసి వేసుకోండి. లేదు అంటే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నా కూడా మనకి గొంతు గరగర అవి తగ్గుతాయండి. మ్యాక్సిమం మాత్రం ఈ వింటర్ అంతా షుగర్ని అవాయిడ్ చేయండి, బెల్లానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇంకా మెయిన్లీ మనం చెప్పుకోవాల్సింది వాటర్ అండి. వాటర్ చాలా ఎక్కువగా తీసుకోవాలి. వింటర్లో బాడీ బాగా డీహైడ్రేట్ అయిపోద్ది. డీహైడ్రేట్ అవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మైగ్రేన్ వస్తుంది, నెక్స్ట్ కాన్స్టిబ్యూషన్ అనేది వస్తుంది, కాళ్ళు లాగటం, చర్మం పొడిబారిపోవడం లాంటి చాలా సమస్యలు వస్తాయి, కిడ్నీలో స్టోన్స్ అవిని. సో మనం వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అది కూడా కాచి చల్లార్చిన వాటర్ని తీసుకోండి. తాగేటప్పుడు మ్యాక్సిమం గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. వాటర్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి వింటర్ మొత్తం. వింటర్ అని కాదు, ఏ సీజన్ అయినా సరే వాటర్ చాలా ఎక్కువ తీసుకోవాలి. ఇంక వీడియో మీద అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you.